కొంచెం ఈ రోజు మా అందరి ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి పుట్టిన రోజు రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కుటుంబ సభ్యులు కార్యకర్తలు నాయకులు అందరికీ పండుగ రోజు సో ఇప్పుడే మేము నగిరిలో అంగరంగ వైభవంగా చేసుకొని తిరుపతిలో మా గురువు గారి సమక్షన జగనన్న రోజులో వేడుకల్లో పాల్గొనడానికి రావడం జరిగింది నిజంగా చాలా హ్యాపీగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ఇలాంటి నాయకుడు ఏ రాష్ట్రంలో ఎవరికీ దొరకడు అనునిత్యం పేద ప్రజల గురించి ఆలోచిస్తాడు కులం చూడడు మతం చూడడు పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరికి మంచి చేసిన వ్యక్తి కానీ మీ అందరికీ తెలుసు గత ఎన్నికల్లో ఏ విధంగా కూటమి ప్రభుత్వం అబద్ధాలతో తప్పుడు ప్రచారాలతో ఈవీఎంలని మేనేజ్ చేసుకుంటూ అధికారంలోకి వచ్చారో మనం చూసాం అందుకే ఈరోజు వాళ్ళు అధికారంలో ఉన్న ప్రజలు వాళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు ఎందుకంటే వాళ్ళెవరూ కూడా ప్రజలకి సంక్షేమాన్ని కూడా అభివృద్ధిని అందించే కార్యక్రమం చేయకపోవటం మనం గమనించాం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మేము ఓట్లేసాం జగన్మోహన్ రెడ్డికి ఎక్కడికి వెళ్ళాయి అని బాధపడుతూ మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలి మా జీవితాలు బాగుపడాలని ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా జగనన్న పుట్టినరోజు వేడుకలు ప్రతి పల్లెటూరులో కూడా ప్రతి వార్డులో కూడా ఘనంగా జరుపుకోవడం మనం అందరం కూడా గమనిస్తున్నాం ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ముందు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అన్నాడు కానీ అధికారంలోకి వచ్చాక బాబు షూరిటీ బాధుడే బాధుడు గ్యారంటీ అన్నట్టుగా అయిపోయింది చెప్పిన సూపర్ సిక్స్లు ఏమీ చేయలేదు కొత్త సూపర్ సిక్స్లు తీసుకొచ్చారు విద్యుత్ ఛార్జీలు పెంచారు అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు ఫ్రీ ఇసుక అంటూ రెండు రెట్లు పెంచారు నిత్యావసర వస్తువుల ధరలు పెంచారు ఎక్కడ పడితే అక్కడ పుణ్యక్షేత్రాల్లో కూడా పబ్బులు పెట్టుకుంటూ బెల్ట్ షాపులు తెరుచుకుంటూ ఈరోజు ఈ తిరుపతి పవిత్రతని గంగపాలు చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మా నియో మా చిత్తూరు జిల్లా అధ్యక్షుడి గారి ఆదేశాల మేరకు ఇక నుంచి ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలకు పోరాటానికి మేమందరం కూడా అడుగులో అడుగు వేస్తూ మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేసేంత వరకు కూడా ఈ పోరాటాలు ఆపమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఎంత సిగ్గు చేటంటే రాష్ట్ర వ్యాప్తకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లెక్సీ పెట్టకూడదంట కటౌట్ పెట్టకూడదంట పోలీసుల్ని పెట్టి వాటిని చింపించడం తప్పుడు కేసులు పెట్టించడం బెదిరించడం చూస్తుంటే జగనన్నను చూస్తే భయం అనుకున్నాం ఆయన ని చూస్తే కూడా కూటమి ప్రభుత్వానికి భయం అన్న విషయం ఈరోజు మాకు అర్థమైంది ఈరోజు మాకు ఇన్ని సీట్లున్నాయి అన్ని సీట్లు ఉన్నాయని చెప్పుకుంటున్న లోపల భయం ధైర్యం లేకుండా ఇలా ని పెట్టుకొని దౌర్జన్యం చేయడం చూస్తుంటే కూటమి ప్రభుత్వం మీద జాలే జాలేస్తుంది వాళ్ళకి సూటిగా మేము హెచ్చరిస్తున్నాం ఇక మీదట ఇలాంటి చేతగాని పనులు నీతిమాలిన పనులు చేస్తే వదిలిపెట్టేది లేదు ఇంతకు ఇంత వడ్డీతో కూడా ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకొని రాష్ట్రం అంతా కూడా ఈరోజు జగనన్న పుట్టినరోజు వేడుకలు సంతోషంగా జరుపుకుంటూ మళ్ళీ అన్న ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మేం అన్నకి అండగా జనంకి తోడుగా ఉంటామని వైఎస్ఆర్ శ్రేణులు ప్రతిజ్ఞ చేశారు నిజంగా చాలా సంతోషంగా ఉంది అన్నకి ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాల్ని ప్రసాదించి ఈ దొంగలందరినీ కూడా ఎదుర్కొని నిలబడే విధంగా మళ్ళీ తొందరగా ఆయన అధికారంలో ముఖ్యమంత్రిగా వచ్చే విధంగా చేయమని వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను జై జగన్ మరి ఫైల్స్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి కదా వెరిఫై చేసుకోమనండి ఏవైనా ఫైల్స్ ఉన్నాయి తప్పు నేను చేయలేదు కాబట్టి ఫైల్స్ మీ దగ్గర ఉన్నాయి వెరిఫై చేసుకోండి అని చెప్తున్నాను ఆంధ్రుల అభిమాన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జనహృదయ నేత జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు తిరుపతిలో అంగరంగ వైభవంగా జరిగాయి వేలాది మంది కార్యకర్తల సమక్షంలో అందరూ కూడా పండుగలాగా ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయటం కోసమని పునరంకితమై పునరుజ్జీవమై జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో పేద ప్రజల జీవితాలలో మార్పులు వెలుగులు వస్తాయి అన్నటువంటి ప్రగాఢమైన విశ్వాసం కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైన కాలంలోనే ఆ ప్రభుత్వము ఆ పాలన జరుగుతు జరుగుతున్నటువంటి అన్యాయాలు దాష్టికాలు మోసాలు అకృత్యాలు దౌర్జన్యకాండలకు వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో తమ అసహనాన్ని వ్యక్తీకరిస్తున్నటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించేటువంటి బాధ్యతను భుజాన వేసుకోవాల్సినటువంటి అవసరాన్ని అగత్యాన్ని గుర్తించి ఈ రోజున ఇక్కడ సర్వసభ్య సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే మరింత పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్మించి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటానికి కంకణబద్ధంగా ప్రతి బూనై జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజున ఈ ప్రతిజ్ఞ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా తీసుకోవటం జరిగింది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి